వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తోటపల్లి గూడూరు మండల కేంద్రంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మండల నాయకులు ఉప్పల శంకరయ్య గౌడ్, తలమంచి సురేంద్రబాబు, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేనవ సంవత్సరంలోకి అడుగుపెట్టడం సంతోషంగా ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తే అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని పనిచేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం శాశ్వతం కాదని, చేసిన అభివృద్ధే శాశ్వతంగా నిలిచిపోతుందని, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని ఆకాంక్షించారు. రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగనన్న పేద పేద ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి కరెక్ట్గా పదిహేను సంవత్సరాలు జరిగిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులందరికీ తోటపల్లి గూడూరు మండలం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ప్రశాంతమైన వాతావరణంలో అనేక విధాల పేదల కోసం రకరకాల పథకాలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్న తరుణంలో జగనన్న కూటమి ప్రభుత్వం వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పి గద్దెనెక్కడం జరిగింది. కనీసం పది నెలలైనా కూడా ఏ ఒక్క పథకానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి పేదలకు సహాయం చేసింది లేదు. ఎక్కడ ఏ వర్క్ లేదు, ఏ అభివృద్ధి వర్క్ లేవు, ఏమి లేవు. ఊరికినే ఎక్కడ ఏ చిన్న విషయం వచ్చినా కేసులు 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 అంటూ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పంపించడం తప్ప ఇప్పటి వరకు ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఎక్కడ కూడా ఏమి ఈ కూటమి ప్రభుత్వంలో ఒరిగింది లేదు. రాబోయే రోజుల్లో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పార్టీకి అండగా ఉంటూ పోరాటం చేస్తూ జగనన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యేదాకా నిద్రాహారం లేకుండా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.
పదకొండు మార్చి పన్నెండవ తేదీన ఇడుపులపాయలో మన దివంగత ముఖ్యమంత్రి వర్యులు ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి సాక్షిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు స్థాపించడం ఆ రోజు జరిగింది. ఈ రోజుకి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎన్నో ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలను తాకాయి. ఈ జెండా కిందనే ఈ పనులన్నీ కూడా మన సంక్షేమ పథకాలన్నీ కూడా జరగటం జరిగింది. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేయటం జరిగింది. అభివృద్ధి పనులు అంటే మనం ఎన్నికల్లో కూడా ఆయన చెప్పుకోలేని స్థితిలో ఈరోజు మనకు జరిగిన దాని వలన నష్టం జరిగింది. అది నాలుగు పోర్ట్లు అయితేనేమి, ఎయిర్పోర్ట్లు అయితేనేమి, ఆఖరాకి పది పదిహేడు మెడికల్ కాలేజీలు అయితేనేమి, అదేవిధంగా ఉద్దానం మెడికల్ కాలేజీ హాస్పిటల్ అయితేనేమి, కిడ్నీ హాస్పిటల్ మెడికల్ కాలేజీ అయితేనేమి, ఎన్నో రకరకాలుగా ఎన్నో ఫిషింగ్ హార్బర్లు అయితేనేమి, ఫిషింగ్ జెట్టీలు అయితేనేమి, ఎన్నో రకరకాలుగా అభివృద్ధి పనులు చేశాడు. ఎన్నో పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి ఎంతో మందిని ఈ పారిశ్రామిక రంగంగా నడిపించాడు. కాబట్టి సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జగన్మోహన్ రెడ్డి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అంటే ఎవరో గత ఐదు సంవత్సరాల్లో రుజువు చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి లాస్ట్లో ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పాడంటే, అయ్యా చంద్రబాబు నాయుడు వచ్చి కేజీ బంగారు ఇస్తానని అబద్ధం చెప్పేదానికి కూడా సిద్ధపడతాడు, మీరు నమ్మద్దు, ఏదో రకరకాల ఆశలు పెడతాడు, ప్రలోభ పెడతాడు, నమ్మద్దని చెప్పారు. అదే మాదిరిగా ఆయన ఏ విధంగా చెప్పాడు అదే మాదిరిగా ప్రలోభాలు పెట్టేదానికి చంద్రబాబు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని రకరకాల ఏ విధంగా అయితే ప్రలోభ పెడితే జనం పడతారో ఆ విధంగా ప్రలోభ పెట్టి ఆశ పెట్టి ప్రతి దాన్ని ఒకదాన్ని రెండింతలు ఇస్తానని, ఆ అమ్మ ఒడిగానైతే నలుగురుంటే నలుగురికి, ముగ్గురికి ఉంటే ముగ్గురికి, ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని, పెన్షన్ని ఏకంగా పదివేల రూపాయలు ఒకరు అటు ఇటు ఉండే వాళ్ళకి పదివేలు ఇస్తానని ఎప్పుడైతే ఆశ పెట్టారో ఈ పెన్షన్ అనేది పదివేలు వస్తుంది, నాలుగు వేలు వెళ్ళిపోద్ది, రకరకాలుగా చేసి మోసం చెప్పిన మాటలు విని జనం పడిపోయారు. ఈ ఏడు చేసిన మోసాన్ని కానీ ఈ రోజు ఏం జరిగిన వైఎస్ఆర్ పార్టీ అత్య మెజారిటీతో దానికి సిద్ధంగా ఉంది. అదే కాదు, మా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పాపము.